నిన్ననే పోయిండు.
అందరికీ నమస్తే. ఈరోజు జయశంకర్ జిల్లా భూపాలపల్లి జిల్లా పరిధిలోని కాటారం సబ్ డివిజన్ పరిధిలోని గంగారం గ్రామంలో ఒక అగ్ని ప్రమాదం అనేది జరిగింది. ఇక్కడ భారీ నష్టం జరిగినట్టు మనకి ఉన్న గ్రామస్తులు, అదేవిధంగా ఆ ఇంట్లో ఎవరైతే ఈ హోటల్ ఇదే, ఇల్లు ఇదే, దీనిలో వీళ్ళ ఫ్యామిలీ మొత్తం నివసించినట్టు ఇక్కడ మనకు తెలుస్తుంది. ఎంత నష్టం జరిగింది ఏంటి అనేది గ్రామ పెద్దలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, చెప్పన్నా, ఇది ఎట్లా జరిగింది
ఇది మా ఎట్లా జరిగిందో తెలియదు మాకు.
చెప్పు.
ఇది కాకపోతే షార్ట్ సర్క్యూట్ జరిగిందని చెప్తాం. మా సంఘం తరపున మాత్రం ఎంత సహకారం
ఆయన ఏం అమలు పని చేస్తారా?
అమలు పని చేస్తారు, అమలు పని చేస్తారు. మా సంఘం తరపున ఎంత సహకారం అంత సహకారం చేస్తాం మేము. మాకు చేతనంత ఎంతమైనా ఎంతో కొంత మాత్రం సహకారం చేస్తాం.
ఎంతో కొంత మాత్రం సాయం చేస్తాం. ఎంతో కొంత మాత్రం సాయం చేస్తాం.
ఇళ్ళనే ఉంటారా ఇల్లు?
ఇంట్లోనే ఉంటారు, ఇంట్లోనే పడుకున్నాడు. ఇదే హోటల్, ఇదే కథ, ఇదే కార్యక్రమం.
అన్ని
మిషన్ గిషన్ అంతా
ఇది హోటల్ నడిస్తేనే వాళ్ళకు చిన్న పిల్లగాళ్ళు, హోటల్ నడిస్తేనే బువ్వ, లేకపోతే లేదు, ఇల్లు లేదు, లేదు. మొత్తం ఇక్కడనే బతుకు, ఇక్కడ బయటనే పండుకునేది వాళ్ళు.
ఇక్కడనే అలా బస్ స్టాండ్ నుండి వెళ్ళొచ్చారు సారు.
ఇల్లు ఉండటానికి కూడా ఇల్లు లేదు అసలు.
వీళ్ళు హోటల్ పెట్టుకొని బస్ స్టాండ్ నుండి వెళ్ళొచ్చారు.
అక్కడ బస్ స్టాండ్ లో పెట్టిండ్రు, అక్కడ నడవకపోతే ఇక్కడికి వచ్చిండ్రు.
ఆడ నడవకపోతే ఈడ పెట్టుకొని బతుకుతారు.
ఇవన్నీ చేసుకొని ఇవన్నీ పెట్టి చేసుకున్నారు. ఆ ఫ్రిడ్జ్ గిడ్జు ఇవన్నీ మొత్తం పోయినాయి. ఇవన్నీ
ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న వీళ్ళు?
ప్రభుత్వం సాయం చేయమని అడుగుతాం.
ఇక్కడ సంవత్సరం అవుతుంది, సంవత్సరం మీద 4-3 నెలలు అవుతుంది ఇక్కడ ఉండబట్టి. బస్ స్టాండ్ లో 5-6 నెలలు పెట్టిర్రు, ఆడ నడవకపోతే మళ్ళీ ఎట్లా బతకడానికి ఇక్కడికి వచ్చిర్రు. ఈడ పెట్టుకున్నది ఈడ కొంచెం నడుస్తుంది.
నడుస్తుంది కొంచెం.
స్కూల్ ఉన్నది, మోడల్ స్కూల్ ఉన్నది కాబట్టి ఈడ నడుస్తుంది. ఇది నడుస్తూనే ఇంత తిండి, లేకపోతే లేదు.
అంటే ఆ ఫ్యామిలీ మొత్తం దీని మీద ఆధారపడి బతకడం మాత్రం జరుగుతుంది.
ఇది దీని మీద పిల్లలు ఇద్దరు చిన్నోళ్ళు, వాళ్ళు స్కూల్కి పోయేటోళ్ళు ఇద్దరు.
ఇలా వాళ్ళ బతికే దీని మీదనే, లేకపోతే లేదు.
ఇక చేసుకుంటేనే బతుకుడు, లేకపోతే లేదు. ఇక ఇది పరిస్థితిగా మీకు కనబడుతుంది కదా.
అవును.
అయితే ఇక్కడ ఉన్న ప్రజల ఉద్దేశం అయితే ఇలా ఉందంటే, ఓన్లీ దీని మీదనే ఇదే ఇంటి మీద మాత్రమే జీవించి అదే చిన్న దుకాణం పెట్టుకొని హోటల్ లాగా దాని మీద జీవితాన్ని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కొనసాగించడానికి ఇక్కడ ప్రజలు చెప్తున్నాం. దాదాపు ఎంత నష్టం జరిగిందో ఆ ఇంటి ఆమెను అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం. చెప్పమ్మా, ఎంత దాకా నష్టం జరిగింది?
నెట్ క్యాష్ 1,00,000 రూపాయలు దాకా అవుతుంది.
1,00,000 రూపాయలు.
చిన్న మెల్లగా 5 లక్షల దాకా వేస్తాయి.
అంటే సామాన్ మొత్తం కలిసి 5 లక్షలు, క్యాష్ 1,00,000 రూపాయలు కాదు.
5 లక్షల దాకా నెట్ క్యాష్ 1,00,000 రూపాయలు క్యాష్. అలాకెళ్ళి రూపాయి కూడా నేను తీసుకోలేదు. లబ్బర్లో పెట్టి అట్లనే ఉంచిన లోన్ కోసం అని. ఇల్లు కట్టుకుందాం అని అన్నట్టుగానే అక్కడ ల్యాండ్ కొనుక్కున్నాం మేము. అలా కట్టుకుందాం అన్నట్టుగా లోన్ తీసుకున్నాం. 3 వారాలు అవుతుంది ఆ లోన్ తీసుకొని.
అంటే ఇక్కడ మనకు డబ్బులు కాలిన కూడా మనం లైవ్ లో చూసుకోవచ్చు. అంటే
ఇవి మా హోటల్ కోసం అని వేరే క్యాష్ వేరే వాళ్ళ దగ్గర క్యాష్ తీసుకు.
తీసుకోవడం జరిగింది. అంటే సుమారు 1,00,000 రూపాయల క్యాష్, అంటే లోన్, అది కూడా ఒక వారం కింద లోన్ తీసుకున్నారట. ఆ లోన్ డబ్బులు కూడా కాలిపోయినని చెప్తున్నారు. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి ఈ పేద కుటుంబానికి న్యాయం చేయాలని KATARAM TV తరపు నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చూస్తూనే ఉండండి KATARAM TV.